నమస్తే అండి, Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry, shop number ninety four eighty seven. మనది కంప్లీట్ ఫుల్ పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. ఈ షాప్ లో ఈ ఐటమ్ ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ఓన్లీ కాటన్ చూపిస్తున్నాను. కాటన్ అయితే మటుకు చాలా బీభత్సంగా మంచి మంచి రకాలు ఎప్పటికప్పుడు అమ్ముతున్నాం, కొత్త కొత్త రకాలు ఎప్పటికప్పుడు ఇస్తున్నాం అండి. అంటే ఈ మధ్యని మనం ఆ మధ్యన మీనా కాటన్ తక్కువ రేట్లో ఇచ్చామండి, వన్ నైన్టీ నైన్కి ఇచ్చామండి. ఆ రకం కావాలని కనీసం చాలా మంది నాకు కాల్ చేసి అడుగుతున్నారు. ఈ స్టాక్ లిమిటెడ్ అండి, ఇప్పుడు వచ్చినప్పుడు వస్తుంది, తర్వాత రెండు మూడు రోజులు అయిపోతుంది, మళ్ళీ స్టాక్ రావడానికి టైం పడుతుందండి. అట్లాగే మళ్ళీ ఇప్పుడు స్టాక్ వచ్చింది, వీడియో చేస్తానని చాలా మందికి నేను ఫోన్లో చెప్పాను. అలాగే మీకు ఇప్పుడు ఈ స్టాక్ వచ్చిందంటే మీకు వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి మీనా కాటన్లో ఐటెంలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా మీనా కాటన్లో మొత్తం పదిహేను పదిహేను ఐటమ్, పదిహేను కలర్స్, పదిహేను డిజైన్స్ వస్తాయండి. ఇదిగోనండి ఇలాగా ఈ ఇలాగా డిజైన్స్ కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మొత్తం ఇలా తీసుకోవాలండి ఇవి. ఇందులోని విడిగా అది ఉండవండి, విడిగా తీసుకుంటే రేట్ ఎక్స్ట్రా ఉంటుందండి, అది కస్టమర్ చూసుకోవాలండి. ఇది ఇదిగోండి ఇలాగా ప్రతిదీ కూడా సారీ బాగుంటుంది. ఇందులో పదిహేను పదిహేను కలర్స్, పదిహేను డిజైన్స్ ఇలా. అంటే మనం ఎప్పటి నుంచి ఇస్తున్నాం అనుకోండి ఈ ఐటమ్, ఇటువంటి ఐటమ్ ఇది ఎప్పుడో కానీ ఉండదండి స్టాకు, ఇంక ఎక్కువ స్టాక్ అవుట్ అయిపోతుందండి. ఇది ఎంత స్టాక్ తెప్పించినా స్టాక్ ఉండట్లేదండి. ఇదిగోండి ఇలా ఫ్లోరల్ డిజైన్ మంచి మంచి డిజైన్లు వస్తాయండి. ఇలా వీటిలో పదిహేను కలర్స్, పదిహేను డిజైన్స్ వస్తాయండి. ఐటమ్ అయితే మటుకు చాలా సూపర్ ఐటమ్ అండి. ఇది మోడల్ అయితే మటుకు చాలా బాగుందండి. ఈ కాటన్ లో అయితే మటుకి నెంబర్ వన్ అండి. మన పెట్టుబడులకి అది కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి ఐటమ్ మన పెట్టుబడులకి అది కూడా సూపర్ అండి. డిజైన్లు కూడా చాలా బాగుంటాయండి. ఎందుకంటే మనకి సేల్ చేసుకునే వాళ్ళకి ఆగదు. ఇలా పెట్టుబడిదారులు కూడా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా. ఇందులో మనకి బ్లాక్ లైక్ కలర్ అండి, పెట్టుబడులు కూడా బాగా ఉపయోగపడుతుందండి ఐటమ్. ఇది ఇది వచ్చేసి మన రేట్ వచ్చేసి మనకి వన్ డబల్ నైన్ పడుతుందండి. ఇలా సెట్ తీసుకుంటేనండి, విడిగా తీసుకుంటే మళ్ళీ రేట్ ఎక్స్ట్రా ఉంటుందండి. అది చూసుకొని రేటు మట్టుకి రిటైల్ అయితే రేటు వేరే ఉంటుందండి. ఇది హోల్సేల్ రేట్ అండి, ఇది హోల్సేల్ వీడియో కూడా. తర్వాత ఐటమ్ చూద్దామండి. కాటన్లోనండి మీకు ఇందాక చీర చూపించాను. ఇది ఓన్లీ చీర జాకెట్ వస్తుంది. ప్రీమియర్ కంపెనీలో మంచి ఐటమ్ అండి ఇది. మనకి ఇది బ్యాక్కి ఇలాగా పదిహేను సారీస్ వస్తాయి, ఇలా పదిహేను కలర్స్ వస్తాయి, పదిహేను డిజైన్స్ వస్తాయి. ఐటమ్ అయితే మటుకి చాలా బాగుంటుందండి. ఇవన్నీ కొత్త కొత్త డిజైన్స్ తో మనకి ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ మనం చూపిస్తున్నామండి. ఇలా డిజైన్స్ వస్తాయి ఎప్పటికప్పుడు. దీనికి బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా బ్లౌజ్ వస్తుంది, స్మూత్ క్వాలిటీతో ఇలా బ్లౌజ్ మ్యాచింగ్, కాంట్రాస్ట్ బ్లౌజ్, ఏది కింద బార్డర్ ఉందో అదే కలర్ తో బ్లౌజ్ ఇచ్చి చిన్న చిన్న డిజైన్స్ ఇస్తారండి. చాలా బాగుంటుంది మోడల్ అయితే మటుకి. దీనికి పోర్చింగ్ కూడా ఇలాగ వస్తుంది. పోర్చింగ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలా పళ్ళు వస్తుందండి. ఇది ప్రీమియర్ కంపెనీలో మంచి క్వాలిటీ అండి. ఇదిగోండి పోర్చింగ్ అయితే మటుకు ఇలాగ వస్తుంది. చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి డిజైన్స్. ప్రతి డిజైన్ కూడా చాలా హైలైట్ డిజైన్స్ అండి. ఇందులో ఈ పదిహేను కూడా పదిహేను కలర్స్, పదిహేను డిజైన్స్. ఇదిగోండి ఇది కూడా సిబోరి స్టైల్ డిజైన్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి ఇలాగా. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఇందులో ఇలా పదిహేను కూడా చాలా సూపర్ అండి. ఇదిగోండి, ఇలా కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. రీసేలర్లకి బాగా ఫాస్ట్ గా సేల్ అవుద్దండి. చీర జాకెట్ కదండి, ఇది బాగుంటది. ఇదిగోండి, కలంకారీ డిజైన్. ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇలాగా చూడండి, ఇది చాలా బాగుంది. చూసారా, కలంకారీ డిజైన్ ఇచ్చారు ఇలా. ఇది పళ్ళు వచ్చిందండి నాకు. పళ్ళు పట్టు అలాగే ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు చూపించేస్తాను. పళ్ళు కూడా పెద్ద పళ్ళు ఇచ్చారండి. బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. ఇదిగోండి, బ్లౌజ్ ఇలాగ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచింగ్ ఇచ్చారండి. అలా ఇంచుమించు ప్రతి దానికి ఇలాగే బ్లౌజ్ తో వస్తుందండి. ఇలా చిన్న చిన్న డిజైన్స్ వస్తాయి, అన్ని కూడా బాగుంటాయి. ఇలా పదిహేను సారీస్ కూడా తీసుకుంటే అండి చాలా బాగుంటాయి. ఇవన్నీ చూసారా, మోడల్ అయితే మనకి ఎక్సలెంట్ మోడల్ అండి. అంటే ప్రతి చీర మనం ఓపెన్ చేసి చూపించలేము కానీ చూపించే పరిస్థితి కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా కలంకారీ డిజైన్స్ చాలా కొత్త డిజైన్స్ ఇచ్చారండి. ఇలా చాలా హైలైట్ అండి సారీ అయితే మటుకి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఎక్సలెంట్ అండి సారీ డిజైన్ అయితే మటుకు చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది ఇలా ఇది బ్లౌజ్ అండి. అది మొత్తం సారీ అంతా ఇలా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ అంతా ఇలా ఇచ్చారండి. అండి కాటన్ లో మట్టుకి మంచి మంచి మోడల్స్ వచ్చినాయండి. ఎప్పటికప్పుడు మోడల్స్ అలా వస్తూనే ఉంటాయి. నెంబర్ వన్ మోడల్ అండి కాటన్ లో. ఇదిగోండి. సేల్స్ చేసుకున్న వాళ్ళకి చాలా ఫాస్ట్ గా సేల్ ఐటమ్ అండి. ఇదిగోండి ఈ కలరు చూడండి, ఈ డిజైన్, ఇదిగోండి ఈ డిజైన్, ఇదిగోండి ఇలా చూడండి ఈ డిజైన్, ప్రతి డిజైన్ కూడా హైలైట్. ఇలా పదిహేను తీసుకుంటే అండి రేటు మన దగ్గర ఇలా బ్యాక్ టు బ్యాక్ ఇలా తీసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది రెండు వందల అరవై ఐదు రూపాయలకి ఇస్తున్నామండి. ఇలాగ టెన్ సారీస్ తీసుకోవాలండి. అంటే తర్వాత ఐటమ్ చూద్దాం. హ్యాండ్లూమ్ లో ఇది ఒక ఐటమ్ అండి. మనం అయితే హ్యాండ్లూమ్ లోనే చాలా రకాలు పెట్టాం కానండి, ఈ ఐటమ్ కొత్తగా వచ్చిందండి. ఇది సన్న క్వాలిటీతో వచ్చింది. ఇదిగోండి ఇలా క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇందులో మొత్తం మనకి పది కలర్స్ వస్తాయండి. సేల్ చేసుకున్న వాళ్ళు తీసుకెళ్తే అండి ఇటువంటిది బాగా డబ్బులు వస్తాయండి. ఎందుకంటే పౌచింగ్ కూడా బాగా ఇచ్చారు. ఇలా పళ్ళు ఇలాగ ఇచ్చారు, చీర అంతా ఇలా ఇలాగ వస్తుంది. మోడల్ అయితే మనకి ఎక్సలెంట్ మోడల్ అండి. హ్యాండ్లూమ్ లో లైట్ వెయిట్ వస్తుందండి, బరువు రాదు, చాలా బాగుంటుందండి ఇది. ఇలాగ ఇదిగోండి ఇలా చూసారా, హ్యాండ్లూమ్ లో సూపర్ ఐటమ్ అండి. ఇలా కలర్స్ కూడా ఇందులో మంచి మంచి కలర్స్ వచ్చిందండి. ఇలా చూసారు కదా, ఇలా కలర్స్ బాగున్నాయండి, మంచి కలర్స్ అండి. రీసేలర్లకి అది బాగుంటుందండి. పెట్టుబడిదారులు పెట్టడానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇలా మోడల్ అయితే మటుకు నెంబర్ వన్ మోడల్ అండి. ఇంక ఇందులో మన దగ్గర కలర్స్ డిజైన్స్ ఇందులో మా చాలా కలర్స్ డిజైన్స్ మోడల్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇటువంటి రకాలు కావాలంటే అండి మన షాప్కి వస్తే అండి నేను రకాలన్నీ ఇందులో కూడా హ్యాండ్లూమ్ కూడా రకాలు ఇచ్చి మంచి మంచి రకాలు ఇస్తానండి. రేట్ అయితే వచ్చండి చాలా వీలుగా పడుతుందండి. ఇది ఫైవ్ నైంటీకి ఇస్తున్నానండి. ఇది ఓన్లీ ఫైవ్ నైంటీ. ఇలా టెన్ సారీస్ తీసుకోవాలండి. తర్వాత ఐటమ్ చూద్దాం.
తర్వాత కలంకారీ ప్యాటర్న్ లోని మనం చాలా రకాలు చూపించాం కానండి, ఇది ఒక దాని అన్నిటికీ భిన్నంగా ఉంటుందండి. ఇది కలంకారీ ప్యాటర్న్ లో ఇలాగ వీవింగ్ తో వస్తుందండి. కాటన్ లోనే వీవింగ్ ఇది మొత్తం సారీ అంతా. ఇదిగోండి మీకు చూపిస్తారు చూడండి. ఇదిగోండి చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి సారీ అయితే మటుకు. ఇలా కలంకారీ బార్డర్ తో వచ్చి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇలా మోడల్ అయితే మటుకి కొత్త మోడల్ అండి ఇది. ఇది హండ్రెడ్ కౌంట్ వస్తుంది సారీ, ఇది లైట్ వెయిట్ వస్తుంది, హండ్రెడ్ కౌంట్ వస్తుంది. పళ్ళు అయితే ఇలాగ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. చాలా సూపర్ ఐటమ్ అండి ఇది. ఇలా ఇలా బాక్స్ కి ఇలాగా టెన్ సారీస్ వస్తాయండి. ఇది ఈ టెన్ తీసుకోవాలండి, ఇలా బాక్స్ లో తీసుకోవాలి. ఇలా టెన్ సారీస్ తీసుకుంటే మీకు హోల్సేల్ రేట్ పడుతుందండి. ఇలాగ మీకు ఇంకా ఇందులోని డిజైన్స్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇది ఒక డిజైన్ అండి. ఇది ఇది కలంకారీ ప్యాటర్న్ తో వచ్చింది. చూసారా ఎంత బాగుందో డిజైన్, చాలా ఎక్సలెంట్ అండి డిజైన్. ఏ డిజైన్ చూసినా సరే ప్రతిదీ కూడా హైలైట్ గానే ఉంటుందండి. దీని బ్లౌజ్ ఇలాగ ఇచ్చారండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి బార్డర్ ఇచ్చారు. ఇదిగోండి సారీ అయితే మటుకు చాలా క్లాస్ క్లాస్ లుక్ తో ఉందండి. ఇదిగోండి ఇలా పళ్ళు అబ్బా చాలా బాగుందండి, బా ఎక్సలెంట్ అండి సారీ అయితే మటుకి. రీసేలర్లు మొత్తం ఇలాగా టెన్ పీస్ అంటే అంటే పన్నెండు పీస్ వస్తుందండి. ఇది పన్నెండు పీస్ ఇలా బాక్స్ తీసుకుంటే అండి చాలా రీజనబుల్ రేట్ పడుతుంది, మీకు ఫాస్ట్ గా సేల్ అవుతుందండి. ఇది మీకు ఇదిగోండి ఇలా మీకు ఇలా డోరియా వస్తుందండి. ఇది హండ్రెడ్ కౌంట్ లో మనకి ఇలా డోరియా ఇలా చూసుకొని మొత్తం సారీ అంతా కనిపిస్తుంది. ఇలా డోరియా వచ్చి సారీ అంతా ఇలాగ వస్తుందండి. ఇందులో మనకి ఇదిగోండి ఇలాగా ఒక్కొక్క సారీ ఒక్కొక్క డిజైన్ ఇచ్చారండి. ఇది ఈ డిజైన్ వచ్చి మళ్ళీ ఇలా ఇట్లా ఇచ్చారు, ఇలా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఇదిగోండి చూడండి, ఇది ఇలాగా ఇది ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారండి. ఇది మన సారీ అంతా ఎలిఫెంట్ ఇచ్చి కింద బార్డర్ కూడా ఎలిఫెంట్ ఇచ్చారు. చాలా క్లాసికల్ లుక్ తో ఉందండి సారీ, సూపర్ ఉందండి. బా పళ్ళు కూడా అదిరిపోయిందండి. చూసారా మోడల్, మన సాయి శివ లక్ష్మీనాయకలో ఇలాంటి మోడల్స్ మంచి మంచి మోడల్స్ ఉంటాయండి. ఎప్పటికప్పుడు కూడా మన షాప్ లో మోడల్స్ కొత్త మోడల్ కావాలనుకునే వాళ్ళకి మాత్రమే మన షాప్ లో కొత్త మోడల్ దొరుకుతుందండి. ఎందుకంటే అండి రీసేలర్లకి బాగా మనీ వచ్చే ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది. ఇదిగోండి బ్లౌజ్ చూసారు ఎలాగుందో, బ్లౌజ్ క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి, స్మూత్ క్వాలిటీతో ఉంటుంది, మంచి క్వాలిటీ దొరుకుతుంది మన దగ్గర సాయి శివలో. ఇదిగోండి ఇలాగా ఏమంటే బ్లౌజ్ చూపించాను కదా. తర్వాత ఇదో డిజైన్ ఇలాగా మీకు పన్నెండు పన్నెండు కలర్స్ పన్నెండు డిజైన్స్ ఇలా వస్తున్నాయి చూడండి, ఇలా వస్తుందండి. ఎలిఫెంట్లు ఎంత చూపించింది వేరే, మళ్ళీ ఇది ఒక మోడల్ వేరే. తర్వాత ఇదిగోండి ఇది ఒక మోడల్ చూసారా, మూడు డిజైన్లో ఇది ఒక మోడల్, ఇలా బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి. తర్వాత ఇదిగోండి ఇది ఒకటి ప్యారెట్ వచ్చిందండి. ఇది ఇది ప్యారెట్ డిజైన్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్. ఇలా మొత్తం మనకి చూసుకుంటూ పోతే అండి ఇలా పన్నెండు డిజైన్స్ పన్నెండు కలర్స్ కూడా క్లాస్ కలర్స్ ఉంటాయి, క్లాసికల్ గా ఉంటాయి. మనకి సేల్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటదండి. ఎందుకంటే మనీ ప్రాఫిట్ బాగా వచ్చే ఐటమ్ మన షాప్ లో దొరుకుతుందండి. మన సాయి సేవ లక్ష్మీ నాయకలో కొత్త కొత్త ఐటమ్ ఎప్పటికప్పుడు దొరుకుతుందండి. ఇక్కడ మోడల్ చూసారు ఎంత బాగుందో, పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. ఇదిగోండి మొత్తం చీర ఎక్సలెంట్ అండి, డిజైన్ అయితే మటుకు చాలా బాగుందండి. తర్వాత ఏమండి ఇది ఇది ఒకటి, ఇది కూడా చాలా బాగా ఇచ్చారండి.
ఇదిగోండి మోడల్ చాలా బాగుందండి. ఇలాగ మీరు పన్నెండు సారీస్ తీసుకుంటే అండి నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి. చీర ఒక్కొక్కటి నాలుగు యాభై. తర్వాత ఐటమ్ చూద్దాం. మంచి బ్రాండెడ్ కంపెనీలో వచ్చిన ఐటమ్ అండి ఇది. కళారాణి అనే ఐటమ్ వచ్చిందండి ఇది. ఈ దీనిలో స్పెషల్ రేట్ ఏంటంటే ఇది క్వాలిటీ మస్లిం క్వాలిటీ వస్తుందండి. ఇది ఇలా చూడండి, మస్లిం అని స్మూత్ క్వాలిటీ, స్మూత్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. ఇలా మనకి పోచంపల్లి డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ వచ్చి మనకి బాక్స్ కి పదిహేను సారీస్ వస్తాయండి. ఇలాగా ఈ పదిహేను కలర్స్, పదిహేను డిజైన్స్ చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇలా డిజైన్స్ అయితే మనకి చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి ఇవి. ఏమండి రీసేలర్లకు అయితే మంచి బాగా సేల్ అయిపోద్దండి ఐటమ్. ఇదిగోండి ఇందులో కలంకారీ ప్యాటర్న్ కూడా ఇచ్చారండి. ఇది మోడల్ అయితే మనకి చాలా బాగుంటదండి. క్లాత్ స్మూత్ గా వస్తుంది. చీరా జాకెట్ వస్తుందండి ఇది. ఏమండి ఇదిగోండి ఇలా ఇందులో బ్లౌజ్ కూడా మీకు ఎలా ఉన్నదన్నది ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలాగా, ఇది కూడా పోచంపల్లి డిజైన్ తోనే ఇచ్చారండి. సారీ అంతా కలంకారీ పోచంపల్లి డిజైన్ ఇచ్చి బ్లౌజ్ కూడా పోచంపల్లి డిజైన్ ఇచ్చారు. ఇలాగా మ్యాచింగ్ మెత్తగా ఉంటదండి. మస్లిం కాటన్ అంటారు ఇది. చాలా బాగుంటదండి. క్వాలిటీ అయితే వాడే క్వాలిటీ కూడా షైన్ అవుతుంది. క్వాలిటీ బాగుంటుంది. కలర్ అది పోదు, ఫుల్ గ్యారంటీ. కొలత కూడా మనకి బాగా వస్తుందండి. ఇది కటింగ్ కూడా బాగా వస్తుంది. ఇలా ఇలాగ వస్తాయండి. ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా ఇట్లా వస్తాయండి. ఇవన్నీ కూడా అండి చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి సారీస్ అయితే మటుకు. కాటన్ సారీస్ లో మటుకి రకరకాల మోడల్స్ మన దగ్గర ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంటాయండి. ఇలా మనకి ఇలా పదిహేను సారీస్ తీసుకుంటే అండి మీకు సేల్స్ రేటే పడుతుంది. పెట్టుబడిదారులైనా సరే ఇలాగే తీసుకోవాలండి. పదిహేను చీరలు తీసుకుంటే మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి చీర ఒకటి వచ్చి. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అండి. తర్వాత ఐటమ్ చూద్దాం. కాటన్లో చాలా మంది ఫోన్ చేసి అడుగుతున్నారండి, హండ్రెడ్ కౌంట్ లో సారీస్ కావాలని ఫోన్ చేసి అడుగుతున్నారండి. అందుకని వాళ్ళ గురించి అని ప్రత్యేకించి ఈ ఐటమ్ తెప్పించడం జరిగిందండి. ఇది చాలా సన్న క్వాలిటీతో ఉంటుంది. ఇలా చూడండి, హండ్రెడ్ కౌంట్ వస్తుంది. చీరా జాకెట్ ఇదిగోండి, ఇలా చూడండి క్వాలిటీ ఇలా వస్తుంది. చీరా జాకెట్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది కోమల్ కంపెనీది. సరుకు అయితే మటుకు సూపర్గా ఉంటుంది. డిజైన్స్ అయితే మటుకు అన్ని క్లాసికల్ డిజైన్స్ వస్తాయండి. ఇక్కడ ఇలా మీకు వీటిలో ఏముందంటే అండి ట్వంటీ సారీస్ వస్తాయండి. Twenty twenty colours twenty designs వస్తాయండి. ఇలాగా ఇలా చూడండి, ఇలాగా అన్ని కూడా చాలా బాగుంటాయి డిజైన్స్ అన్ని కూడా. అన్ని కొత్త డిజైన్స్ అండి అన్ని కూడా. ఇందులో పోచంపల్లి డిజైన్ కూడా వచ్చిందండి, ఇచ్చారు. ఇది కూడా చాలా క్లాస్ గా ఉందండి. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇది కూడా చాలా బాగుంది. డిజైన్స్ అయితే మటుకు చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఇదిగోండి మీకు ఇందులో డిజైన్లు అన్ని కూడా సూపర్ గా ఇచ్చారండి. ఇదిగోండి ఇలా చూడండి, చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ పక్కన పెడితే ఇదిగోండి డిజైన్ చాలా బాగుందండి. కాటన్ లో అయితే మటుకి నెంబర్ కలెక్షన్ ఉందండి మన దగ్గర. సాయి శివ లక్ష్మీ వినాయకలో ఇప్పుడు వచ్చి మార్కెట్ కి రాని డిజైన్స్ అండి. అన్ని కూడా కొత్త డిజైన్స్ అండి. ఇలాంటి ఇప్పటికప్పుడు కొత్త కొత్త రకాలు మనకి వస్తున్నాయి. పళ్ళు పాటు వస్తే ఎలాగ ఉందండి ఏమండి, సారీ డిజైన్ అంతా ఇలాగ ఇచ్చారండి.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్లౌజులు కూడా అన్ని కూడా డిజైన్ బ్లౌజులు వస్తాయండి. ఇందులోని బ్లౌజ్ కూడా చాలా బాగున్నాయండి, చాలా క్లారిటీగా ఉన్నాయండి. ఈ సేల్ చేసుకున్న వాళ్ళు తీసుకుంటే అండి మంచి ప్రాఫిట్లు వస్తాయండి. ఇలాంటి ఐటమ్ మన దగ్గర తీసుకుంటే ఇదిగోండి ఇలా చూడండి, ఇదిగోండి ఇది ఒక కలరు, ఏమండి ఇది ఒక కలర్ ఆరెంజ్ లో ఇచ్చారు. ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి. చాలా మంది చిన్న డిజైన్ కావాలనుకుంటారండి, వాళ్ళ కోసం ఇందులో కూడా స్మాల్ డిజైన్స్ కూడా ఇచ్చారండి. తర్వాత ఇదిగోండి ఇది ఒకటి అండి, అండ్ స్మాల్ డిజైన్ అనేది ఒకటి ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుందండి. డిజైన్ అదిరిపోయిందండి. కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి దీని బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది. తర్వాత ఇదిగోండి ఇది ఒకటి. ఇవన్నీ కూడా అండి సింపుల్ గా, నీట్ గా, క్లాస్ గా, అందంగా కనపడే డిజైన్స్ ఈ ఐటమ్ లో దొరుకుతాయండి. ఇదిగోండి ఐటమ్ చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. ఎందుకంటే సన్నగా ఉంటుందండి, ఆఫీసులు కానీ బయట కానీ కట్టుకెళ్ళడానికి అది కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి కలర్స్ కూడా మంచి కలర్స్ ఇచ్చారండి. ఈ ట్వంటీ కూడా ట్వంటీ కలర్స్ ఇస్తారండి. ట్వంటీ కలర్స్ ట్వంటీ డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ స్టైల్లో డిజైన్స్ ఉంటాయండి. ఏ సారీ చూసినా సరే ప్రతిదీ కూడా హైలైట్ గానే ఉంటుందండి ఇందులో. ఇలా చూడండి, సేల్ చేసుకున్న వాళ్ళు పట్టుకెళ్తే అండి మంచి ప్రాఫిట్ వస్తుందండి ఇటువంటి ఐటమ్. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇది ఒకటి కూడా చాలా బాగుందండి. ప్రతిదీ కూడా హైలైట్ అండి డిజైన్. ఇదిగోండి ఇలా పళ్ళు కూడా చాలా క్లాస్కి ఇచ్చారండి. సారీ డిజైన్ అంతా ఇలాగ ఇచ్చారండి. అండి మొత్తం సారీస్ అంతా ఇలా ఉంటుందండి. కాటన్ లో ఇవే కాకుండా మన దగ్గర ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. అన్నిటికీ మనం వీడియో చేయలేం కదండి. మన దగ్గర ఉన్న స్టాక్ అంతా వీడియో చేయలేం కనుక నాలుగైదు ఐటమ్స్ అయితే మనం ఏదో చేసి మన వీడియోలో చూపిస్తా ఉంటాయి. షాప్కి వస్తే అండి ఇంకా ఇందులో మంచి మంచి మోడల్స్ ఉంటాయి, మంచి మంచి కలర్స్ ఉంటాయి, మంచి మంచి డిజైన్స్ కూడా ఉంటాయండి మన దగ్గర. ఏమంటే మనకి ఎలాంటి మోడల్స్ కావాలంటే మన Sai Siva Lakshmi Vinayaka Textiles రండి. వస్తే అండి అన్ని మోడల్స్ మేము ఇస్తామండి. ఇది ఓన్లీ హోల్సేల్ షాప్ అండి, ఇది రిటైల్ షాప్ కాదు. హోల్సేల్ రేట్లో పడతాయండి. ఎవరు వచ్చినా సరే సెట్ టు సెట్ తీసుకుంటే ఇంకా మీకు మంచి బెనిఫిట్ రేట్ కూడా వస్తుందండి. ఏమండి తర్వాత మన వీడియో చూసే వాళ్ళందరూ కూడా షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమండి మన ఛానల్ అందరికీ కూడా రీచ్ అవుతుందండి. ఏమండి నమస్కారం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.